సో క్రీడా రాజధాని హైదరాబాద్లో ఆ, ఏదైతే మనం ఎప్పుడు ప్రతి ఏడాది జరుగుతూ ఉంటాయి సెయిలింగ్ పోటీలు. సో ఈసారి కూడా TISCON Youth Open Regatta Championship పోటీలు ఇవాళ స్టార్ట్ అయినాయి. సో ఐదు రోజుల పాటు జరగబోతున్నాయి ఈ పోటీలు. మనం చూడొచ్చు, చాలామంది యంగ్ సెయిలర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. దాదాపు వందకు పైగా సెయిలర్స్, వంద మందికి పైగా సెయిలర్స్ ఆల్ ఓవర్ ఇండియా నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మొత్తం ఇందులో మనం చూసుకుంటే కనుక అంతర్జాతీయ పోటీల్లో భారత జట్టు తరపు నుంచి ప్రాతినిధ్యం వహించేందుకు ఈ పోటీల్లో ప్రదర్శన చాలా కీలకం కాబోతుంది. ఇందులో మంచి పెర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళకి నేషనల్ టీం అంటే ఇండియా టీంలోకి సెలెక్ట్ చేస్తారు. సో చాలా క్రూషియల్ వాళ్ళకి. సో ఎవ్రీడే ఎయిట్ థర్టీ నుంచి మధ్యాహ్నము ట్వెల్వ్ థర్టీ వరకు, అలాగే టూ ఓ క్లాక్ నుంచి ఐదు గంటల వరకు కూడా ఆ, జరుగుతూ ఉంటాయి. యూత్ ఓపెన్ రెగెట్టాలో నాలుగు ప్రధాన కేటగిరీలు ఉంటాయి రెగ్యులర్గా. ఐఎల్సీఏ ఫోర్, అలాగే twenty nine E R Optimist main and green and open four twenty కేటగిరీలు ఈ పోటీలు జరుగుతూ ఉంటాయి. సో చాలామంది గత కొన్ని మనం చూస్తూ ఉన్నాం, గత రెండు మూడేళ్ల కాలంలో, అంతకంటే ముందు నుంచి కూడా చాలామంది యూత్ దీనికి బాగా అట్రాక్ట్ అవుతున్నారు వాటర్ స్పోర్ట్స్లో. ఎందుకంటే ఒలింపిక్స్లోని కా ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంటుంది కాబట్టి. ప్రధానంగా ఇక్కడ ఎక్కువ హుస్సేన్ సాగర్ అనేది ఇక్కడ తెలంగాణకి హార్ట్ లాంటిది. సో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకునేందుకు ఒక మంచి అట్మాస్ఫియర్. సికింద్రాబాద్ క్లబ్ ఎప్పటి నుంచో కూడా సెయిలర్స్ని, సెయిలింగ్ గేమ్ని, స్పోర్ట్ని చాలా ప్రోత్సహిస్తూ వస్తున్నారు. సో ఎప్పటికప్పుడు ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇంటర్నేషనల్, నేషనల్ ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి. ఈసారి కూడా చాలామంది ఆ, ఎక్కువ మంది యూత్ పార్టిసిపేట్ చేసిన విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. మనం చూసుకోవచ్చు, ఈసారి లాస్ట్ టైం ఏదైతే ఒక విన్నర్ ఉన్నారో ఫోర్టీన్ ఇయర్స్ శృంగేరి రాయ్, ఈసారి ఆమె ఆల్రెడీ అమెరికాలో ఒక పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి ఆమె మిస్ అయింది. కానీ ఆ, సికింద్రాబాద్ సెయిలింగ్ క్లబ్ నుంచి చాలామంది ఒక మంచి టీం అయితే బరిలోకి దిగుతున్నారు. ఆ, మనం చూసుకోవచ్చు, లాస్ట్ టైం ఏదైతే ఆ, ఒక ఫేవరెట్, టైటిల్ ఫేవరెట్గా ఉన్నారో శృంగేరి రాయ్ కానీ, ఇషి గుష్కా, సృష్టి సింగ్ ఐఎల్సీ ఫోర్ టీంలో, అలాగే కృతిక, రిషితి అలంపూర్, దియా పాటిల్, అగస్తా సంజయ్ అంటే వీళ్ళందరూ కూడా. సో మంచి ఒక అట్మాస్ఫియర్ కాబట్టి, ఫెసిలిటీస్ కాబట్టి చాలా ఉన్నాయి కాబట్టి అద్భుతంగా వీళ్ళకి ప్రాక్టీస్ చేసుకోవడానికి రెగ్యులర్గా తెలంగాణ గవర్నమెంట్ కూడా ప్రోత్సాహం ఉంది కాబట్టి సైలింగ్లో అద్భుతంగా రాణిస్తున్నారు. ఎప్పటి నుంచో సెయిలింగ్ క్లబ్ ఎయిటీన్ సెవెంటీస్ నుంచి కూడా ఇక్కడ అద్భుతమైన ఫెసిలిటీస్ కంటిన్యూ అవుతున్నాయి. ఎప్పటికప్పుడు గ్రోత్ కనిపిస్తుంది మనకి. సో అందుకే ఈ సైలింగ్ గేమ్ని ఎప్పటికి ఆల్రెడీ మనకి ఇవాళ మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారు స్టార్ట్ చేసినప్పుడు కూడా ఒకటే చెప్పారు, క్రికెట్ కానీ ఇతర ఇతర గేమ్లకి, స్పోర్ట్స్కి స్పాన్సర్లు ఉన్నారు, కానీ సైలింగ్కి స్పాన్సర్లు తక్కువగా ఉన్నారు కాబట్టి ఆ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్ కింద, అంటే సో వాళ్ళు కార్పొరేట్ కంపెనీలు దీనికి స్పాన్సర్ చేస్తే కనుక చాలామంది యంగ్ సెయిలర్స్ దేశానికి ఎన్నో చారిత్రక విజయాలు, ఒలింపిక్ మెడల్స్ కూడా తెచ్చే అవకాశం ఉంటుందని ఈ గేమ్ని ప్రోత్సహించాలని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం మీద ఐదు రోజుల పాటు ఈ గేమ్స్ అయితే ఏదైతే యూత్ ఓపెన్ రెగెటా ఛాంపియన్షిప్ పోటీలు సో కనువిందు చేయనున్నాయి హైదరాబాద్ వాసుల నుంచి. కెమెరామెన్ భానుతో నరేష్, Dial News, hyderabad.